గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. గురువారం ముంబైలో టీమిండియాకు స్వాగతం పలికేందుకు భారీగా తరలివచ్చిన జనం. టీమిండియాకు గ్రాండ్ వెల్కమ్, అభిమానులతో పోటెత్తిన ముంబై తీరం, ప్లేయర్లను అభినందించిన ప్రధాని మోడీ. ఓవైపు దేశ ప్రధాని, మరోవైపు వీర వీరాభిమానుల కోలాహలం, మధ్యలో వీను వీణుల విందైన సంగీతం, బాంగ్రా నృత్యాలు, డోలు చప్పుళ్ళు, సాంప్రదాయ స్వాగతాలు, ఉద్విగ్న వాతావరణం, ఉద్వేగ క్షణాలు. ఎటు చూసినా ఎక్కడికి వెళ్ళినా అభిమానం. ఆనందోత్సాహాల మధ్య టీమిండియాకు స్వదేశంలో ఘనం ఘన స్వాగతం లభించింది. ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టిన క్షణం నుంచి మధ్యలో మోడీతో బ్రేక్ఫాస్ట్ మీట్ వరకు ఒక రకమైన వాతావరణాన్ని తలపిస్తే, ముంబైకి చేరిన తర్వాత స్వాగత సత్కారాలు మరో స్థాయికి వెళ్ళాయి. నారీమన్ పాయింట్ నుంచి వాంఖేడే వరకు ఓపెన్ టాప్ బస్సులో ప్లేయర్లు ట్రోఫీని ప్రదర్శిస్తూ చేసిన విక్టరీ పరేడ్కు అభిమానులు పోటెత్తారు. ముంబై తీరం మొత్తం అభిమాన హారంగా మారిపోయింది. మొత్తానికి పదమూడేళ్ల తర్వాత సాధించిన అతి గొప్ప విజయాన్ని అద్భుతంగా సెలబ్రేట్ చేసుకున్న యావత్ దేశం ఆనందోత్సాహాల మధ్య తేలియాడింది. ఈ విధంగా team India T twenty world cup సాధించిన సందర్భంగా డి స్వదేశం ఇండియానికి తిరిగి వచ్చిన భారత క్రికెట్ టీంకి ఇక్కడ ఘన స్వాగతం లభించింది. అదేవిధంగా అభిమానుల వీరాభి వీరాజన నీరాజనం ఒకవైపు, అదేవిధంగా నరేంద్ర మోడీ ఇక్కడ అభినందనలు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేయడం జరిగింది భారత క్రికెట్ టీంకు. రాష్ట్రంలోని బొగ్గు గనులను సింగరేణికే ఇవ్వాలి, విభజన హామీలు అమలు చేయాలి, steel plant coach factory I T I R కావాలి, ప్రధాని మోడీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోడీ నరేంద్ర మోడీని ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి ఇక్కడ విజ్ఞప్తి వినతి పత్రం అందజేయడం జరిగింది. రాష్ట్రానికి సంబంధించిన విభజన హామీలు అమలు చేయాలి, సింగరేణికి రాష్ట్రంలోని బొగ్గు బొగ్గు గనులను సింగరేణికే ఇవ్వాలి, వేలంలో నుంచి తొలగించాలని వాటిని అన్నట్టుగా ఇక్కడ steel plant coach factory I T I R పునరుద్ధరించాలి వాటిని అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఇక్కడ విజ్ఞప్తి చేయడం జరిగింది ప్రధాని మోడీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. గురువారం ఢిల్లీలో ప్రధాని మోడీని కలిసిన C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka I I M ఇవ్వండి, అందుకు హెచ్సియులో సరిపడా ల్యాండ్ ఉంది, అది కాదంటే ప్రత్యామ్నాయంగా వేరే ప్రాంతంలోనూ భూమిని చూపిస్తాం. ఇరవై ఇరవై నాలుగు ఇరవై నాలుగు నవోదయ విద్యాలయాలు, ఇరవై ఐదు లక్షల ఇండ్లు కేటాయించండి, త్రిబుల్ ఆర్ సౌత్ పార్ట్ను జాతీయ రహదారిగా గుర్తించాలి, రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల రక్షణ భూములు బదలాయించాలని విన్నపం. ప్రధానితో గంటపాటు భేటీ అయిన సీఎం, పాల్గొన్న డిప్యూటీ సీఎం. ఈ విధంగా రాష్ట్రానికి కావాల్సిన వివిధ అభివృద్ధి ప్రాజెక్టులకు సంబంధించి విజ్ఞప్తి చేసినట్టుగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క కలిసి విజ్ఞప్తి వినతి పత్రం అందజేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు.
రాష్ట్రంలోని బొగ్గు గనులను సింగరేణికే కేటాయించాలని ప్రస్తుతం వేలంలో పెట్టిన శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ల శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను వేలం జాబితా నుంచి తొలగించాలని ప్రధాన ప్రధాని నరేంద్ర మోడీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. గనులు ఖనిజాభివృద్ధికి ఖనిజాభివృద్ధి నియంత్రణ చట్టంలోని ఏ ఎంఎండిఆర్ సెక్షన్ పదకొండు A by seventeen A two ప్రకారం వేలం జాబితా నుంచి శ్రావణపల్లి గనిని తొలగించి అదే సెక్షన్ ప్రకారం గోదావరి లోయ బొగ్గు నిల్వల క్షేత్రం పరిధిలోని కోయగూడెం, సత్తుపల్లి బ్లాక్ త్రీ గనులను కే సింగరేణికే కేటాయించాలని ఆయన కోరారు. రాష్ట్రంలోని విద్యుత్ ఉత్పత్తికి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల అవసరాలు తీర్చేందుకు ఈ గనుల కేటాయింపు కీలకమని, అందువల్ల సింగరేణికే ఇవ్వడం అన్ని అన్ని విధాల ప్రయోజనమని ప్రధానికి సీఎం వివరించారు. ఈ విధంగా రాష్ట్రంలోని బొగ్గు గనులను సింగరేణికి కేటాయించాలి. ఇది విద్యుత్ ఉత్పత్తికి రాష్ట్రంలోని విద్యుత్ ఉత్పత్తికి కేంద్రంలో సహాయపడుతుంది, దోహదం చేస్తుంది బొగ్గు గనులు అన్నట్టుగా ఉపయోగపడుతుందని ఇక్కడ సింగరేణికి కేటాయించాలి, వేలం పాటలో నుంచి అక్కడ ఈ గనులను తొలగించాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ నరేంద్ర మోడీని కోరడం జరిగింది. రాష్ట్రానికి రాష్ట్రానికి అదనపు ఐపీఎస్లను కేటాయించండి. విభజన టైంలో అరవై ఒకటి ఐపీఎస్ పోస్టులు ఇచ్చారు, మరో ఇరవై తొమ్మిది పోస్టులు కావాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను సీఎం రేవంత్ రెడ్డి వినతి. అమిత్ షాకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్రానికి మరో పదకొ అరవై ఒకటి ఐపీఎస్ పోస్టులు మంజూరు చేయండి, కొత్తగా నియమించండి. మరో ఇరవై తొమ్మిది పోస్టులు విభజన టైంలో అరవై ఒకటి ఐపీఎస్ పోస్టులు ఇచ్చారు. అరవై విభజన టైంలో అరవై ఒకటి ఐపీఎస్ పోస్టులు ఇచ్చారు రాష్ట్రానికి. ఇంకా మరో ఇరవై తొమ్మిది ఐపీఎస్ పోస్టులు కావాలి అవసరం అన్నట్టుగా ఇక్కడ కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి. విస్తరణ పీసీసీ చీఫ్ ఏఐసీసీ చేతిలో ఉంది. ఎన్నికలప్పుడే రాజకీయాలు, రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంతో సత్సంబంధాలు సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ విస్తరణ ఐపీ పీసీసీ చీఫ్ అధ్యక్ష పదవి ఏఐసీసీ చేతిలో ఉంది, అంటే కేంద్ర అధిష్టానం కాంగ్రెస్ అధిష్టానం చేతిలో ఉంది అది నిర్ణయాలు అన్నట్టుగా ఇక్కడ రాజకీయాలు ఎన్నికల సందర్భంలోనే మిగతా టైంలో రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడే విధంగా పనిచేస్తామన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాల కోసం కోసం రాష్ట్రంతో కేంద్రంతో సత్సంబంధాలు కొనసాగుతామని ఇక్కడ కొనసాగిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేసి మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్కు బిగ్ షాక్, చే ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్లోకి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో చేరిక. చేరిన ఎమ్మెల్సీలు వీళ్లే: బస్వరాజు సారయ్య, దండే విఠల్, భానుప్రసాదరావు, బుగ్గారపు దయానంద్, ప్రభాకర్ రావు, ఎగ్గ మల్లేశం. బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి కాంగ్రెస్లో చేరారు. గురువారం అర్ధరాత్రి సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో వీరంతా కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. ఇందులో ఎమ్మెల్సీలు బస్వరాజు సారయ్య, భానుప్రసాదరావు, దండే విఠల్, ఎగ్గ మల్లేశం, ప్రభాకర్ రావు, బుగ్గారపు దయానంద్ ఉన్నారు. రెండు రోజుల ఢిల్లీ ఢిల్లీ పర్యటనను ముగించుకొని సీఎం రేవంత్ రెడ్డి గురువారం అర్ధరాత్రి హైదరాబాద్కు చేరుకోగానే ఆరుగురు ఎమ్మెల్సీలు ఆయనను కలిసి కాంగ్రెస్ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ఈ కార్యక్రమం జరిగింది. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి చివరి వరుసగా నేతలు బయటకు వస్తున్నారు.
పార్లమెంట్ ఎన్నికలకు ముందు Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari, Bhadrachalam M L A Tellam Venkatrao parliament ఎన్నికల తర్వాత Banswada M L A Pocharam Srinivasa Reddy, Jagtial M L A Sanjay Kumar, Chevella M L A Kale Yadaiah బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరారు. బుధవారం బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు కేకే కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆ మరుసటి రోజే గురువారం రాత్రి ఏకంగా ఆరుగురు ఎమ్మెల్సీలు బీఆర్ఎస్కు గుడ్డుపై చెప్పారు. శాసన శాసన మండలిలో మొత్తం నలభై స్థానాలు ఉండగా రెండు ఖాళీలు ఉన్నాయి. రెండు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం మండలిలో మండలిలో కాంగ్రెస్కు నలుగురు సభ్యులు ఉండగా ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఆరుగురు చేరడంతో ఆ పార్టీ బలం పదికి చేరింది. ఈ విధంగా బీఆర్ఎస్ నుంచి ఆరుగురు ఎమ్మెల్సీలు రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది బీఆర్ఎస్ పార్టీని వీడి. ఈ విధంగా ఒక్కొక్కరు కాంగ్ బీఆర్ఎస్ పార్టీకి దూరం అయితే వీడి ఈ విధంగా కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు అధికార పార్టీలో. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముగించుకొని అర్ధరాత్రి హైదరాబాద్కు చేరుకున్న సందర్భంగా ఆయన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ఆరుగురు ఎమ్మెల్సీలు అర్ధరాత్రి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ విధంగా మండలిలో ఇక్కడ కాంగ్రెస్కు బలం పెరిగింది అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఓటమి దిశగా రిషి. బ్రిటన్లో ఎన్నికలకు గురువారం పోలింగ్ ముగిసింది. ఆ వెంటనే కౌంటింగ్ కౌంటింగ్ ప్రారంభించారు. ప్రస్తుత ప్రధాని రిషి సునాక్ కన్జర్వేటివ్ పార్టీ ఓటమి దిశగా పయనిస్తుంది. ప్రతిపక్ష లేబర్ పార్టీ ఘన విజయం సాధించనుందని సర్వేలు చెబుతున్నాయి. ఇక్కడ బ్రిటన్లో ఎన్నికలు ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ ఓటమి దిశగా అడుగులేస్తుంది. ఇక్కడ ప్రతిపక్ష పార్టీ అయిన ఇక్కడ ప్రతిపక్ష లేబర్ పార్టీ ఘన విజయం సాధించే దిశగా పయనిస్తున్న సర్వేలు చెబుతున్నాయి. మొత్తం సర్వేలన్నీ ప్రతిపక్ష పార్టీ విజయం సాధించే దిశగా చెబుతున్నాయని ఇక్కడ తెలుసుకోవచ్చు. జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ ప్రమాణం స్వీకారం ప్రమాణం జార్ఖండ్ సీఎంగా J M M working president Hemant Soren ప్రమాణం చేశారు. రాంచీలోని రాజ్భవన్లో గురువారం సాయంత్రం ఆ రాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ప్రమాణం చేయించారు. హాత్రాస్ తొక్కిసలాట కేసులో ఆరుగురు అరెస్టు. ఉత్తరప్రదేశ్లోని హాత్రాస్ సత్సంగ్ తొక్కిసలాట ఘటనలో ఆరుగురిని పోలీసులు అరెస్టు చేశారు. ఆర్గనైజర్తో పాటు మరో ఐదుగురిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నామని పోలీసులు తెలిపారు. రైతు ఆత్మహత్యలపై లెక్కల్లేవు, దాచిపెట్టిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది నుంచి ఐదేండ్లు నమోదు చేయలేదు. రైతు బీమా కింద అదర్స్ కేటగిరీలో ఎంట్రీ. రైతు ఆత్మహత్యలపై లెక్కలే లేవు, దాచిపెట్టిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది నుంచి ఐదేండ్లు నమోదు చేయలేదు. రైతు బీమా కింద అదర్స్ కేటగిరీలో ఎంట్రీ. ఇక్కడ రైతు బీమా అంటే ఇక్కడ ఎవరైతే చనిపోతారో వాళ్ళకు రైతు బీమా వస్తుంది. ఆ ఎంట్రీ మొత్తం అదర్స్ కేటగిరీలో ఎంట్రీ చేసినట్టుగా ఇక్కడ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విధంగా చేసిందని తెలుసుకోవచ్చు. నా ఓటమి దేశానికే నష్టం, మహారాష్ట్ర రైతు నాయకులు ఇదే అంటున్నారు కేసీఆర్. తెలంగాణ రైతుల కంటే వాళ్ళే ఎక్కువ బాధపడుతున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తల మీటింగ్లో మాజీ సీఎం తన ఓటమి తమ ఓటమి వల్ల దేశ రైతాంగం నష్టపోయినట్టు తెలిసిందని, ఈ విషయాన్ని మహారాష్ట్ర రైతు నాయకులు తనకు చెప్పారని బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. తెలంగాణ రైతుల కంటే మహారాష్ట్ర రైతులనే తన ఓటమి ఎక్కువగా బాధించిందని ఆయన వ్యాఖ్యానించారు. ఖమ్మం, మహబూబాబాద్, వేములవాడ, నర్సాపూర్, ఇబ్రహీంపట్నం నియోజకవర్గాల పార్టీ కార్యకర్తలు నాయకులతో ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్లో జరిగిన మీటింగ్లో కేసీఆర్ మాట్లాడారు.
తాపి పట్టిన రాహుల్ గాంధీ. కాంగ్రెస్ చీఫ్ కాంగ్రెస్ మాజీ చీఫ్ రాహుల్ గాంధీ తాపి పట్టారు. ఢిల్లీ జీబీటీ నగర్ నగర్లోని లేబర్ చౌక్ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఓ నిర్మాణ స్థలానికి వెళ్లి పార చేతిలోకి తీసుకొని సిమెంట్ కలిపారు. తాపీతో కొంతసేపు పనిచేశారు. అనంతరం కార్మికులతో ముచ్చటించి వారి సమస్యలను తెలుసుకున్నారు. యాక్సిడెంట్ బాధితులకు ఎమర్జెన్సీలో ఉచిత వైద్యం, లక్ష ప్యాకేజీతో సర్కార్ కొత్త స్కీమ్, తమిళనాడు తరహాలో అమలుకు నిర్ణయం. గోల్డెన్ అవర్లో ట్రీట్మెంట్ అందించడమే లక్ష్యం. అధ్యయనం కోసం తమిళనాడుకు ఆఫీసర్లు. రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి సకాలంలో చికిత్స అందించేందుకు తమిళనాడు తరహాలో ట్రామా కేర్ వ్యవస్థను అది అమల్లోకి తీసుకొచ్చేందుకు రాష్ట్ర సర్కార్ పనులు స్పీడప్ చేసింది. తమిళనాడులో అమలవుతున్న వ్యవస్థను అధ్యయనం చేసేందుకు ఆరోగ్య శాఖ ఆఫీసర్ల బృందాన్ని ఆ రాష్ట్రానికి పంపింది. వైద్య విధాన పరిషత్ commission Ajay Kumar, medical corporation M D Sahadev తదితరుల బృందం గురువారం తమిళనాడు వెళ్ళింది. అత్యవసర పరిస్థితుల్లో ప్రభుత్వ దవాఖానాలతో పాటు ప్రైవేట్ హాస్పిటల్స్లోనూ బాధితులకు చికిత్స అందేలా తమిళనాడు ప్రభుత్వం సరికొత్త విధానం తీసుకొచ్చింది. యాక్సిడెంట్లు, గుండెపోటు, సూసైడ్స్ తదితర ఎమర్జెన్సీ కండిషన్లో ఉన్న వారికి ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉచితంగా చికిత్స అందేలా ట్రామా కేర్ ప్యాకేజీని అక్కడి ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ ప్యాకేజీలో భాగంగా ట్రామా కేర్లో అడ్మిట్ అయ్యే పేషెంట్కు లక్ష వరకు ఛార్జీలను ప్రభుత్వమే భరిస్తుంది. ఈ విధంగా యాక్సిడెంట్ బాధితులకు ఎమర్జెన్సీలో ఉచిత వైద్యం, యాక్సిడెంట్ అదేవిధంగా ఎమర్జెన్సీ ఎనీ ఎమర్జెన్సీ అయినా ప్రైవేటు హాస్పిటల్లో లక్ష వరకు ఉచితంగా వైద్యం అందించే ప్రక్రియ తమిళనాడులో ఉంది. అక్కడ అక్కడికి మన వైద్య బృందం వెళ్ళి అక్కడ విషయాలను తెలుసుకొని మన రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టే విధంగా రాష్ట్ర సర్కారు నిర్ణయాలు తీసుకుంటుందని తెలుసుకోవచ్చు. త్వరలో డిజిటల్ యూనివర్సిటీ, యువతకు స్కిల్ డెవలప్మెంట్, కొత్త టెక్నాలజీ కోసం ఏర్పాటు, మంత్రి శ్రీధర్ బాబు. విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు ప్రభుత్వం ప్రయారిటీ. ముప్పై కాలేజీల్లో బిఎఫ్ఎస్ఐ కోర్సులు పెడతాం, వరంగల్ను ఎడ్యుకేషనల్ హబ్గా డెవలప్ చేస్తామని వెల్లడి. ఇక్కడ త్వరలో డిజిటల్ యూనివర్సిటీ, యువతకు స్కిల్ డెవలప్మెంట్, కొత్త టెక్నాలజీ కోసం ఏర్పాట్లు, మంత్రి శ్రీధర్ బాబు వరంగల్ లో త్వరలో డిజిటల్ యూనివర్సిటీ అని ఇక్కడ వరంగల్లో ఇక్కడ సమావేశమైన సందర్భంగా మాట్లాడారు. ఇక్కడ వరంగల్ను ఎడ్యుకేషనల్ హబ్గా డెవలప్ చేస్తామని వెల్లడించింది. ఎంపీ పదవికి కేకే రాజీనామా, రాజ్యసభ చైర్మన్ను కలిసి రిజైన్ లెటర్, నైతిక విలువలకు కట్టుబడి రాజీనామా కేకే, ప్రభుత్వ సలహాదారుగా నియమిస్తున్నట్టు సీఎం రేవంత్ ప్రకటన. రాజ్యసభ ఎంపీ పదవికి కె కేశవరావు రాజీనామా చేశారు. ఆయన గురువారం ఢిల్లీలో ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ను కలిసి రిజైన్ లెటర్ అందజేశారు. అనంతరం కేకే మీడియాతో మాట్లాడారు. రాజ్యసభ ఎంపీగా తన పదవీకాలం ఇంకా రెండేళ్లు మిగిలి ఉండగానే రాజీనామా చేశానని ఆయన చెప్పారు. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో నైతిక విలువలకు కట్టుబడి రాజీనామా చేశాను అని తెలిపారు. ఈ సందర్భంగా రాజీనామా లేఖను మీడియాకు విడుదల చేశారు. కాగా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ తొమ్మిది వరకు రాజ్యసభ ఎంపీగా కేకే పదవీకాలం ఉన్నది. బీఆర్ఎస్ సెక్రటరీ జనరల్గా పనిచేసిన కేకే బుధవారం బుధవారం కాంగ్రెస్లో చేరారు. గతంలో కాంగ్రెస్లోనే సుదీర్ఘకాలం ఉన్న ఆయన పీసీసీ చీఫ్గా పనిచేశారు.
ఇదా ఈ విధంగా కే ఎంపీ పదవికి కేకే కే కేశవరావు రాజీనామా చేశారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరిన సందర్భంగా రాజ్యసభ ఎంపీగా కొనసాగుతున్న పదవికి రాజీనామా చేసిర్రు. దానికి ఇంకా రెండేళ్ల సద సమయం, పదవీకాల సమయం ఉన్నా కూడా రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరిన సందర్భంగా రాజీనామా చేసిరని ఇక్కడ ఆయన ప్రకటించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.